నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
పట్టపగలే ఓ జ్యువెలరీ షాప్లో చొరబడి షాపు యజమానిని కత్తితో పొడిచి డబ్బులు ఎత్తుకెళ్లిన సంఘటన మేడ్చల్ పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం, మేడ్చల్ పట్టణంలోని మేడ్చల్ పోలీస్ స్టేషన్ పక్కన ఉన్న జగదాంబ జ్యువెలరీకి మధ్యాహ్నం 1:15 ప్రాంతంలో పల్సర్ బైక్ మీద వచ్చిన ఇద్దరు దుండగులు పట్టపగలే చాక్తో షాప్ యజమాని శేషారాంను పొడిచి డబ్బులు ఎత్తుకెళ్లారు. వీరిలో ఒక వ్యక్తి హెల్మెట్ పెట్టుకోగా మరో వ్యక్తి ముసుగు ధరించి వచ్చాడు.
తీసుకొని వెళ్ళిపోయాను, పొడిచేసి వెళ్ళిపోయినా డాడీని.
నా పేరు సురేష్. శ్రీ జగదాంబ జ్యువెలర్స్, మేడ్చల్ పోలీస్ స్టేషన్ పక్కన. మా డాడీ ఈడ కూర్చుండే, నేను లోపల ఉండే. అప్పటికి వాళ్ళ దొంగలు ఇద్దరు వచ్చి చాకు తీసుకొని వచ్చారు. ఒకరు బుర్కాలు ఉన్నాడు, ఒకడు హెల్మెట్ వేసుకొని ఉండే. బుర్కా అయినా చాకు తీసి మా డాడీకి పొడిచిండు. తర్వాత మా డాడీ కంట్రోల్ చేయని బయటికి ఉరికితే వాళ్ళు ఉరికేసిర్రు. నేను కూడా బయటకు వచ్చేసిన. ఇంకా కుర్చీ బయట బయట పడేస్తే ఆయనకు తాకింది. తాకితే ఆయన కొంచెం కింద పడ్డారు. మళ్ళీ ఆయన బండి హెల్మెట్ అయినా బండి నడిపేసి వెళ్ళిపోయారు ఇద్దరు. ఎట్లా అన్నా పోలీస్ వాళ్ళకి చెప్తున్నా, రిక్వెస్ట్ చేస్తున్నా, వాళ్ళని పట్టుకోవాలి. పక్కన శ్రీ జగదాంబ జ్యువెలర్స్ దొంగలు వచ్చారు. మా డాడీ ఈడ కూర్చున్నారు. మా డాడీ ఫస్ట్ ఈడనే ఉండే, పక్క ముందు కూర్చున్నారు. వాళ్ళు వచ్చి పొడిచి వెళ్ళిపోయారు. వెనక నుంచి కుర్చీ పడేస్తే కింద పడ్డారు. మళ్ళీ వెళ్ళిపోయారు ఊరికి.
టైం ఎంత?
టైమింగ్.
వీళ్ళ పైన పోలీసులు తొందర.
ఏంది?